స్పెషల్ ములక్కాడ ఎగ్ టమాటో కర్రీ. కర్రీ చేయడానికి ప్రిపేర్ చేయడానికి పదార్థాలు ఇవే: ఉల్లిగడ్డ, టొమాటో, ములక్కాడ, ఎగ్స్. ముందుగా బాండి పెట్టుకొని దాంట్లో ఆయిల్ పోసుకొని కొంచెం వేడైన తర్వాత ఎగ్స్ని ఆయిల్లో వేసి ఓ 2-3 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ ఫ్రై అయిన తర్వాత పక్కన తీసి ఆనియన్స్, మిరపకాయలు వేసి అవిటిని కూడా కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి.
Brown colour.
ఉల్లిగడ్డల్ని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు నూనెలో బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిగడ్డలో ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి.
ఒక స్పూన్.
సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. అలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత టొమాటోలు వేసుకొని మిక్స్ చేసుకొని బాగా కలుపుకోవాలి. దాని తర్వాత ములక్కాడ వేసుకోవాలి. ములక్కాడ వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని ఓ 2-3 మినిట్స్ మూత పెట్టుకొని దానికి ఆయిల్లో ఫ్రై కావడానికి 5 మినిట్స్ పడుతుంది.
ఒక 10 మినిట్స్ మూత ఒక 10 మినిట్స్.
ఓ 10 మినిట్స్ మూత పెట్టించి మగ్గించుకోవాలి. 10 మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి ఇంకొకసారి బాగా కలుపుకోవాలి. చూద్దాం ఒకసారి.
ఒక
ఆ కలర్లో వచ్చాక ఆ కర్రీకి తగినంత కారం వేసుకోవాలి. మీరు ఎంత తింటారో అంత. అలా కారం పొడి వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. కారం పొడి వేసుకున్న తర్వాత మనం బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకున్న ఎగ్స్ని దాంట్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. దాని తర్వాత కర్రీకి సరిపడా తగినంత వాటర్ కొంచెం పోసుకోవాలి.
సిమ్లో పెట్టాలి.
అలా వాటర్ పోసుకున్న తర్వాత మనం స్టవ్ని కొంచెం సిమ్లో పెట్టుకొని ఓ అర్ధగంట ఉడికించుకోవాలి. అలా వాటర్ ఉడికిన తర్వాత పైనుంచి కొంచెం మనం కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకోవాలి. మళ్ళీ మూత పెట్టేసి ఓ 10 మినిట్స్ బాగా ఉడికించుకోవాలి లో ఫ్లేమ్లో పెట్టి. అలా 1 మినిట్కి ఒకసారి చూసి బాగా కలుపుకోవాలి. ఎందుకంటే మాడకి అది కిందికి అంటుకుపోతుంది కాబట్టి చూసుకొని బాగా కలుపుకోవాలి. 10 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి ఒకసారి బాగా కలుపుకోవాలి.
ముల్లకాడ కర్రీ అనేది ప్రిపేర్ అయిపోయింది. ఈజీగా అండి, ఒకసారి ట్రై చేయండి. బాగా చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా ఉంటుంది. బ్యాచిలర్ లైఫ్ వాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. Thank you guys. Like చేయండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి గాయ్స్. Thank you.